పిసిసి మాజీ అధ్యక్షులు మాజీ మంత్రి శైలజానాథ్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడాన్ని ఆ పార్టీ సోషల్ మీడియా కూడా చాలా బ్రహ్మాండంగా స్వాగతిస్తూ ఉంది. ఎక్కడైనా ఎవరైనా ఒక నాయకులు పార్టీలో చేరితే మెజారిటీ స్వాగతించిన అక్కడో ఎక్కడో ఆ నెగటివ్ కమెంట్స్ లేకుంటే కాసింత వ్యతిరేక అభిప్రాయము కొంచెమైనా కనిపించేది. కానీ శైలజానాథ్ గారి చేరికలో అటువంటి డిఫరెంట్ ఒపీనియన్స్ ఏమీ కూడా వైసీపీ క్యాడర్ నుంచి కనిపించకపోవడం చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. అండ్ అఫ్ కోర్స్ శైలజానాథ్ గారి రాజకీయ జీవితం చాలా హుందాగానే ఉంది. రెండుసార్లు ఎమ్మెల్యేగా, మాజీ మంత్రిగా, మాజీ పిసిసి అధ్యక్షుడిగా ఆయన రాజకీయం హుందాగానే చేశారు. ఏదో ఒక చిల్లర చిల్లర ఆ మాటలను, ఈ చిల్లర రాజకీయం మనం ఎక్కడా చేయలే, ఎక్కడ అధికారం ఉంటే అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్ళడం, ఇటువంటి పని ఏమీ చేయలేదు. అండ్ ఇక్కడ మనం నోట్ చేసుకోవాల్సిన విషయం, వైసీపీ అధికారంలోకి దూరమైన తర్వాత ఆయన వైసీపీలో చేరారు. ఇప్పుడు అంటే వైసీపీ కష్టకాలంలో ఉన్నప్పుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పదవులందరూ కనుక మంచిగా అనుభవించిన వాళ్ళు అధికారం పోగానే దూరం అవుతూ ఉంటే శైలజానాథ్ గారు దగ్గరయ్యారు. అండ్ అదే సమయంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి శైలజానాథ్ గారి అవసరం కూడా ఉంది అని ఓపెన్గానే వైసీపీ సోషల్ మీడియా నుంచి కామెంట్స్ వస్తూ ఉండడాన్ని మనం గమనించవచ్చు. కారణం లేకపోలేదు. ఏదైనా ఒక మంచి మీడియా సమావేశం పెట్టాలి, ఒక సబ్జెక్ట్ అనేది చెప్పాలి, జనాల్లోకి తీసుకెళ్ళాలి, చాలా ఎఫిషియెంట్గా మాట్లాడాలంటే చాలా తక్కువ మంది కనిపిస్తూ ఉంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా తక్కువ మంది కనిపిస్తూ ఉంటారు. ఇప్పుడు డెఫినెట్లీ ఏ విధంగా వైసీపీ అధినేత శైలజానాథ్ గారిని ఉపయోగించుకుంటారు అన్నదానికి ఆ సమాధానం మనం వేచి చూడాలి. కానీ బట్ శైలజానాథ్ గారు మాత్రం మంచిగా సబ్జెక్ట్ మీద గ్రిప్ ఉంటుంది, హుందాతనం ఉంటుంది, మంచిగా మాట్లాడగలుగుతారు, వాగ్దాటి కూడా. అండ్ సామాజికంగా ఏమంటారు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి ఆ విధంగా కూడా తన పార్టీకి చాలా ఉపయోగపడవచ్చు. అండ్ మంచి వాయిస్, తనను కరెక్ట్గా ఉపయోగించుకుంటే కీ రోల్ పోషిస్తారు అన్నది వైసీపీ క్యాడర్ వేసుకుంటున్నటువంటి అంచనా. నో డౌట్ తన దగ్గర హుందాతనం ఉంది. విభజిత ఆంధ్రప్రదేశ్ లో కాంగ్రెస్ బలహీన పడిపోయిన తర్వాత కూడా ఆయన ఏమి ఎక్కడ అధికారం ఉంటే అక్కడికి పరిగెత్తుకుంటూ పోవాలని చెప్పి ఏమి చూడలేదు. ఇప్పటికైనా కాంగ్రెస్ యాక్టివ్గా లేకపోయినా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. అండ్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏదో ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ వరకు వచ్చేసరికి ఎన్డీఏ కూటమికి తోకా పార్టీ అయిపోయింది.
సో రకరకాల కారణాలు. వెరసి మొత్తం మీద అయితే వైసీపీ ప్లాట్ఫామ్ మీదకైతే శైలజానాథ్ గారు వచ్చారు. మరి ఎవరి వల్ల ఎవరికి ఎంత ప్రయోజనం కలుగుతుంది అన్నది రాబోయే రోజుల్లో చూడాలి. And Y S R Congress party social media మాత్రం చాలా బాగా స్వాగతిస్తూ ఉండడాన్ని మనం గమనించవచ్చు.